రైతాంగం 5 సంవత్సరాలుగా సుభిక్షంగా ఉంది అంటే అది సీఎం జగన్మోహన్ రెడ్డి పుణ్యమని కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి తెలిపారు. ఆదివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ రైతులు పండించిన ధాన్యంను గిట్టుబాటు ధరకు అమ్ముకునే సౌలభ్యం కలిగించిన ఘనత జగన్మోహన్ రెడ్డిది. రైతులకు సాగునీరు అందించడంలో జిల్లా కలెక్టర్, ఇరిగేషన్ అధికారులు తీసుకున్న శ్రద్ధ గురించి వివరించి వారికి ధన్యవాదాలు తెలిపారు. రైతులు ఇదే విధంగా సుభిక్షంగా ఉండాలంటే మళ్లీ జగన్మోహన్ రెడ్డిని గెలిపించాలని ఎమ్మెల్యే రైతులను, ప్రజలను కోరారు.
కావలి నియోజకవర్గంలో 5 సంవత్సరాలు పంట పండించాము. ఇది ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా ఈ సంవత్సరం అతి తక్కువ వాటర్ సమస్యగా ఉంది. అయినా కూడా అటు మినిస్టర్గా కావచ్చు, అటు కలెక్టర్గా కావచ్చు, అటు ఇరిగేషన్ అధికారులు కావచ్చు, సోమశిల అధికారులు కావచ్చు, అందరూ కూడా సమిష్టిగా మనం కృషి చేసి రైతాంగానికి ఎక్కడ కూడా నీటిని వృధా చేయకుండా వాడుకోమని చెప్పి ప్రతి ఒక్క ఎకరాకు కూడా నీరు ఇప్పించి పండించిన ఘనత ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని మరీ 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 చెప్తా ఉన్నాం. కాబట్టి నేను ప్రత్యేక అభినందనలు కూడా ఈరోజు ఇరిగేషన్ అధికారులకి, సోమశిల అధికారులకు కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా కలెక్టర్ గారు కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మాకు నీరు అందించే దాంట్లో అధికారులను కూడా, అంటే ఒక కలెక్టర్గా ఉన్నప్పుడు నీటిని వృధా కాకుండా, మిస్మేనేజ్మెంట్ కాకుండా, అధికారులను కొంచెం మందగించినా కూడా చాలా నైపుణ్యంగా ఎక్కడెక్కడ ఇబ్బంది కాకుండా ప్రతి ఒక్క ఎకరాన్ని కూడా పండించడంలో అటు కలెక్టర్ గారు, అదేవిధంగా కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, అంబటి రాంబాబు గారు, ముఖ్యంగా మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు మా కావలి నియోజకవర్గంలో అదేవిధంగా ఉదయగిరి నియోజకవర్గంలో జలదంకి మండలానికి కూడా నీరు ఇచ్చి పండించినందుకు ప్రత్యేక అభినందనలు కూడా రైతాంగం తరఫున, మా కావలి నియోజకవర్గ రైతాంగం తరఫున కూడా నేను తెలియజేస్తాను. కాబట్టి రైతాంగం అంతా కూడా గుర్తుపెట్టుకోండి, ఏ హయాంలో పాడి పంటలతోటి సుభిక్షంగా ఉన్నామో అనేది తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. ఒక మంచి మనసున్న మారాజు ఉంటే ఏ విధంగా పంటలు పండుతాయో గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు చూసాం. ఈరోజు ఆయన కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మనం చూస్తున్నాం. కాబట్టి అటువంటి నాయకత్వాన్ని మగా మగా తెచ్చుకొని మన ప్రాంతాన్ని సస్యశ్యామలంగా చేసుకునే దానికి మీరు కూడా సహకరించాలని కోరుకుంటూ.